Very good evening, welcome to the debate. Liquor scam మరోసారి దేశాన్ని ఒక ఊపు ఊపేస్తుందో అనేది ఒక చర్చ జరుగుతోంది. మనకు బాగా గుర్తు చేసుకుంటే ఒక ఏడాది క్రితం దేశం మొత్తం ఒక సంచలనం అయిపోయింది ఎలా ఈ లిక్కర్ స్కామ్ అవ్వడానికి. ఇది నాలుగేళ్ల క్రితమే చోటు చేసుకున్నా కూడా, ఇది వెలుగు చూసినా కూడా దర్యాప్తులు, విచారణలు, కేసులు ఇవన్నీ అయిపోయిన తర్వాత అరెస్టుల దాకా వెళ్ళి కొంతమంది పొలిటీషియన్స్ని జైళ్ళకు పంపించారు. అందులో మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు కూడా జైలుకి వెళ్ళారు. అలాగే ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, అలాగే డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, ఇంకా చాలామంది. తర్వాత విజయసాయిరెడ్డి గారి అల్లుడి బ్రదర్ శరత్ చంద్రారెడ్డి, ఇప్పుడు టీడీపీ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కుమారుడు, ఇట్లా చాలామంది మీద కేసులు అయినాయి. కొంతమంది జైలుకి వెళ్ళారు, కొంతమంది బెయిల్ తీసుకున్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇంకా they are facing C B I cases and E D cases, కేసులు ఫేస్ చేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ చాలా కాలం ఉన్నారు జైల్లో. జస్ట్ నోటిఫికేషన్ ముందే ఆయన బయటకు వచ్చాడు, బెయిల్ మీద వచ్చాడు, బెయిల్ దొరికింది. చాలా కాలం బెయిల్ కూడా దొరకలేదు ఆయనకి. మనీష్ సిసోడియా అయితే దాదాపు టూ ఇయర్స్ ఉన్నట్టున్నాడు జైల్లో, ఆయనకి బెయిల్ దొరకలేదు. ఎలక్షన్ దాకా బెయిల్ బెయిల్ దొరకలేదు. కల్వకుంట్ల కవిత గారు కూడా దాదాపు ఆరు నెలలు సుమారుగా జైల్లోనే ఉన్నారు. ఆమెకి బెయిల్ దొరకడం లేట్ అయింది. ఎందుకంటే అంత లిక్కర్ స్కామ్ అంత గట్టిగా ఉన్నాయి ఆరోపణలు, ఈడీ అంత పగడ్బందీగా ఛార్జ్షీట్ వేయడం ఇవన్నీ చెప్తున్నారు. వాళ్ళ ఫోన్లు అవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు ఆ కేసులో. అయితే ఇప్పుడు లేటెస్ట్ చర్చ ఏంటి అంటే, అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవటానికి ప్రధానమైన కారణం ఈ లిక్కర్ స్కామే అనేది చాలా బలమైన చర్చ జరుగుతుంది. విశ్లేషణలు, అక్కడ ఉన్న సర్వేలు కానీ ఇవన్నీ చెప్తున్నది ఏంటి అంటే, పదేళ్ళు చేశాడు కాబట్టి కొంత యాంటీ ఇంకంబెన్సీ ఉన్నా కూడా అవినీతి వ్యతిరేక పునాదుల మీద వచ్చిన అతను లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు, అవినీతికి పాల్పడ్డాడు అనే ఆరోపణ జనం నమ్మారు. జనం నమ్మారు. ఒక రకంగా చెప్పాలంటే అరవింద్ కేజ్రీవాల్ని ఓడించడానికి సారా లిక్కర్ స్కామే చాలా బలమైన కారణంగా కనపడింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికలప్పటికే లిక్కర్ స్కామ్ చాలా చర్చల్లో ఉంది. కవిత గారి పేరు రావడము ఇదంతా చర్చల్లో ఉంది. సో ఆ నేపథ్యంలో తెలంగాణ ఎన్నికల్లోనూ లిక్కర్ స్కామ్ ప్రచారం జరిగింది. ఒకవైపు బీజేపీ, ఒకవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో లిక్కర్ సంపాదించిన చాలగా ఢిల్లీకి వెళ్ళింది అని చెప్పి ఢిల్లీ మొత్తం వీళ్ళే నడిపించారు, వీళ్ళే సూత్రధారులు అనేది తెలంగాణ ప్రజలు కూడా నమ్మారు ఆ కేసులో.
దాంతో బీఆర్ఎస్ మీద ఎఫెక్ట్ పడింది. ఎంత ఎంత పర్సెంట్ ఎఫెక్ట్ పడింది అనేది చెప్పలేకపోయినా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓటమిలో కల్వకుంట్ల కవిత గారి మీద వచ్చిన ఆరోపణల పాత్ర చాలా ఉంది. సో ఈ ఈ రెండు ఇలా ఉంటే ఇప్పుడు మళ్ళీ లిక్కర్ చర్చ మళ్ళీ ఎందుకు వస్తుంది అని అంటే లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా భయంకరంగా ఉంది అనేది చర్చ. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్కి సంబంధించిన ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. జగన్ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నమ్ముతుందంటూ నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని ఒక వ్యాపారంగా మార్చేసుకున్నాడు. ప్రభుత్వ దుకాణాల పేరుతో మద్యం వ్యాపారం చేశాడు. ఆయన మనుషులే డిస్టిలరీలు నడిపారు, ఆయన మనుషులే షాపులకి సరుకు వేశారు, ఆయన మనుషులే డిజిటల్ మనీని యాక్సెప్ట్ చేయకుండా ఓన్లీ నగదు లావాదేవీలు మాత్రమే జరిపి వేల కోట్ల రూపాయలు అవకతవకలకు పాల్పడ్డారనేది ఆరోపణ. ప్రపంచమంతా ఇప్పుడు ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డులు, లేకపోతే ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవన్నీ నడుస్తుంటే కూరగాయలు రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు పెట్టుకుంటుంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం దుకాణంలో మాత్రం అది లేదు. ఓన్లీ నగదు, క్యాష్ అండ్ క్యారీ. ఎందుకు అంటే ఆ డూప్లికేట్ మద్యము లేకపోతే జీరో స్టాక్స్ తీసుకొచ్చి సగం గవర్నమెంట్కి లెక్కల్లో చూపించే మద్యం, సగం లెక్కల్లో లేని జీరో స్టాక్స్ అమ్మి ఆ డబ్బునంతా దోచేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఇది దాదాపు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇట్లా దోచుకున్నారు అనేది చాలా బలంగా ఎలక్షన్లకు ఆరు నెలల ముందు నుంచే బలమైన ఆరోపణగా ఉంది. అది డెఫినెట్గా ఆ ఆరోపణ కూడా కొంత జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఈ స్కాములు చాలా ఉన్నాయి. Sand scam, land scam, liquor scam, ఇట్లాంటి మైనింగ్ స్కామ్, దాదాపు పంచభూతాల్ని చెరబట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. దాంతోపాటు ఈ లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ ఆరోపణలు బలంగా రావడం కూడా జనం నమ్మారు, అది నిజం కాబట్టి. అయితే ఇక్కడ పరిస్థితి ఇప్పుడు ఎందుకు వస్తుంది అని అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ లిక్కర్ స్కామ్ని పెద్దగా పట్టించుకోవట్లే ప్రభుత్వాలు. ఏదో ఆ లిక్కర్ కార్పొరేషన్ మా దాని మీద కొంత కేసు బుక్ అయింది, ఆ ఎండి, అప్పటి ఎండిని అరెస్ట్ చేశారు, అంతవరకే ఆగిపోయింది తప్ప అన్ని వేల కోట్ల రూపాయలు ఎడిపోయినాయి. ఈ ఆదాయం అంతా ఎక్కడ తీసుకెళ్లారు వీళ్ళు? అసలు డిస్టిలరీస్ ఎవరివి? మద్యం సరఫరా చేసింది ఎవరు? ప్రపంచంలో అందరు ప్రజలందరూ కొనుక్కునే బ్రాండ్స్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో దొరకవు. ఆంధ్రప్రదేశ్లో ఒక స్పెషల్ అనమాట, వాళ్ళు తయారు చేసిన కొత్త కొత్త పేర్లు తెలుసు. ఇక దాని గురించి నేను పదే పదే చెప్పవసరం. ఆ మద్యం మాత్రమే ఎందుకు అమ్మారు, ఇది ఎవరు తయారు చేశారు, దీని వెనక ఉన్న కింగ్ పిన్స్ ఎవరు, నడిపింది ఎవరు అని దాదాపు ఇప్పుడు ఒక పెద్ద పేర్లు కూడా వచ్చాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, ఇంకెవరో రెండు మూడు పేర్లు వచ్చాయి. మూడు వేల కోట్ల రూపాయల వరకు వాళ్ళు స్కామ్ చేశారు అని.
మూడు వేల కోట్లు అది మాత్రమే, కానీ డిజిటల్ లావాదేవీలు లేకుండా ఓన్లీ నగదు లావాదేవీల ద్వారా తొంభై వేల కోట్ల రూపాయలని సాక్షాత్తు అప్పటి బీజేపీ, ఇప్పుడున్న ఎంపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎలక్షన్ల ముందు స్వయంగా కంప్లైంట్ తీసుకెళ్లి ఈడీకి తర్వాత రాష్ట్రపతి గారికి ఇచ్చి వచ్చారు. కానీ అది ఏమైంది అనేది ఇప్పుడు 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 ఒక కొత్త చర్చ మొదలైంది. దాన్ని కనుక సరిగ్గా పట్టుకుంటే, నిగ్గు తేలిస్తే అసలు వైసీపీ పుట్టగతులు లేకుండా పోతుంది, అంత పెద్ద స్కామ్ అనేది ఇప్పుడు బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఆరోపిస్తుంది. ఇవాళ పార్లమెంట్లో కూడా సందర్భం వచ్చింది. బీజేపీ ఎంపీ సీఎం రమేష్ దాన్ని గట్టిగానే ఆర్గ్యూ చేశారు పార్లమెంట్లో, ఆ సందర్భాన్ని, ఆ స్కామ్ గురించి మాట్లాడారు. సో ఏం జరుగుతోంది స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇంకా ఎన్ని ప్రభుత్వాల్ని ఎన్ని పార్టీల్ని ముంచేయబోతోంది అనేది మనం చర్చ చూడబోతున్నాం. ప్రత్యేకించి దీని కనుక ఆర ఈ విచారణ దర్యాప్తు అనేది కనుక సీరియస్గా స్టార్ట్ అయితే, అది ఈడీ చేసినా సిబిఐ చేసినా దర్యాప్తు స్టార్ట్ అయితే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది. ఇది ఒక అతిపెద్ద స్కామ్గా జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకొని ఆయనను కటకటాల్లోకి పంపక తప్పని పరిస్థితి వస్తుంది అనేది అందరూ అంటున్న మాట. సో అదేంటో చూద్దాం ఒక చిన్న బ్రేక్ తర్వాత.